పో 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 పో.
Sir sir sir, TT ఏం లేడు కదా, మొదలే టికెట్ లేకుండా ఎక్కాను. చూడాలా నాయన, దొరకకుండా వెళ్ళిపోవాలా. సాయంత్రం క్వార్టర్కైనా మిగలాలా. టీటీ అయితే ఉండకూడదు నాయనా.
హలో బాబు, టికెట్ ఏమో?
టికెటా? ఉంది సార్ నా దగ్గర, ఉంది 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 టికెట్ ఉంది.
ఏమో చూపించండి.
చూపెడతాను ఆగండి. అదే చూస్తాను ఆగండి, నా దగ్గర టికెట్ ఉంది, టికెట్ తీసుకున్నా.
చూపియమ్మా.
ఇస్తాను ఆగన్నా, ఒక్క నిమిషమే. ఇదిగానా చూడు.
అరే ఇది బస్సు టికెట్ రా బాబు.
బస్ టికెటా? నేను ట్రైన్ టికెట్ అనుకున్నానే. నా ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం చూపెడతా. నా బ్యాగ్లో ఉన్నట్టు ఇది పట్టుకోనా, నా బ్యాగ్లో ఉన్నట్టు పట్టుకో. ఇక్కడ లేదు, కానీ ఎక్కడుందో నాకు కనపడట్లేదే. ఎక్కడో పెట్టున్నాను సార్. మీరు ఒక్క నిమిషం అంతలో వేరే వాళ్ళు చెక్ చేస్తాండి, ఒక్క నిమిషంలో చూపెడతాను సార్ టికెట్.
చూపించండి
చూపెడతా చూపెడతా. అమ్మ ఈడేట్రా దొరికాడ్రా నాకు.
బాబు, టికెట్ ఏమో?
ఈ నెట్ట వేరే టికెట్లు చూస్తున్నాడు కానీ.
అబ్బా, ఫోన్ నా దగ్గరే ఉంది. పో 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 పో.
250 రూపాయలు సేవ్ అయిపోయి మందు కొట్టచ్చు. టీటీ నుంచి అయితే తప్పించుకున్నాను. ఉరి, నా ఫోను టీటీ కాడ పెట్టానుగా. అరే నాయనా, అలా సారీ సార్, పరిగెత్తినందుకే అనుకోమాకండి సార్, ప్లీజ్ సార్, నేను దండం పెడతాను సార్, నా ఫోన్ ఏంటి సార్?
అమ్మదా. ఎందుకు ఫోన్ ఎందుకు పరిగెత్తినావు కదా?
సార్ సార్ ఫోన్ ఏంటి sir?
పో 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 పో.
Sir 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 sir.